Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు kaka Bulls పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. వారి ఆరుపళ్ళ గిత్తలండి.
ఇక్కడికి ముందరా, ముందరా.
Thank you అండి.